Hi friends, welcome to Nagaraju G N channel. అందరికీ నమస్కారం స్వామి. మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి పదవ తారీఖు సోమవారం అరుదుగా సాగి మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఎద్దులు అయితే భారీగా రావడం అయితే జరిగింది. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో మన వ్యాపారస్తుల సామాన్లకైతే వ్యాపారస్తుల సామాన్ల దగ్గర అయితే కనుక్కుందాం ఏ ధరలు అయితే చెప్తారో. మళ్ళీ మన రైతుల సామాన్లు అందరికైతే ధరలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో మన పత్తికొండ మార్కెట్ నుంచి అయితే చూపించడం జరుగుతుంది. చూద్దాము ఏ ధరలు అయితే చెప్తారు ఇవాళ. ఇక్కడ చూసుకోవచ్చు, మళ్ళీ మంచి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, నెంబర్ వన్గా అయితే ఉన్నాయి. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
లక్ష డెబ్బై ఐదు సార్.
లక్ష డెబ్బై ఐదు. పళ్ళు స్వామి? లక్ష డెబ్బై ఐదు స్వామి. ఏ ఊరు స్వామి?
రాప్తాడు.
రాంపల్లె. మీ పేరు?
మా పేరు కేశవ.
కేశవ. మన రాంపల్లి కేశవ అన్న గారు స్వామి అయితే ఒక లక్ష డెబ్బై వేలు అయితే చెప్పడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు, ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయో చూడండి స్వామి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారు. స్వామి ఏం చెప్తున్నారు స్వామి? కాడి పళ్ళు స్వామి?
ఒకటి ఇరవై చెప్తున్నాను. కడలు
కడాలు పనికి ఎట్లా వస్తాయి
పని ఎట్లా
స్వామి? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లానా? మీ పేరు స్వామి?
నా పెద్ద ధనంజయ.
స్వామి ఏ ఊరు నుంచి వచ్చినారు?
జొన్నగిరి.
జొన్నగిరి. ధరలు మాట్లాడుకోవచ్చు స్వామి.
మాట్లాడుకోవచ్చు.
అవి ఏం చెప్తున్నారు స్వామి కాడి?
అవి ఒకటి ఇరవై చెప్తాను.
అవి ఒకటి ఇరవై. పళ్ళు?
అవే కడలు.
అవి కడాలు. స్వామి మీ నెంబర్ చెప్పండి స్వామి.
Double nine zero eight zero four nine two eight nine.
Double nine zero eight zero four nine two eight nine. చూసినారు కదా ఫ్రెండ్స్ స్వామి. మళ్ళీ ఈ స్వామి రెండు కార్డులు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. కడ మలుపులతో అయితే ఉన్నాయి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి స్వాముల దగ్గర అయితే. చూసినారు కదా, రెండు సేమ్ రేట్లు అయితే చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై వేలు, ఒక లక్ష ఇరవై వేలు ఈ రెండు కార్డులు మన ధనంజయ స్వామి గారివి. మన మార్కెట్లోకి నెంబర్ వన్ నెంబర్ వన్గా ఉన్నవి మన ప్యాపుల అంకల స్వామి గారు అయితే. ఈ రెండు కార్డులు స్వాములువి.
స్వామి ఏం చెప్పినా స్వామి కాడి?
లక్ష ఎనభై.
లక్ష నలభై. పళ్ళు స్వామి?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు. మీ ఎన్ని కార్డులు వచ్చినా స్వామి?
ఆరు గంటలు వచ్చినాయి.
ఆరు కార్డులు వచ్చినాయి స్వామి. ఇవేం ఒక లక్ష నలభై.
ఎనభై.
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు.
పనికి ఎట్లా వస్తుంది స్వామి?
గ్యారెంటీ.
గ్యారెంటీ వస్తుందా? ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్పినావు స్వామి కాడివి?
అవి లక్ష నలభై.
లక్ష నలభై. పళ్ళు
అవి ఎన్ని వేసినాయి?
వేసిన. పనికి ఎట్లా వస్తుంది స్వామి అవి?
అట్లే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. ఇవి స్వామి లక్ష ముప్పై.
ఇవి లక్ష ముప్పై.
పళ్ళు
పళ్ళు అన్నీ వేసినాయి.
పనికి ఎట్లా వస్తుంది స్వామి? ఒక సైడేనా? చూడండి స్వామి, మనం ఆరు ఆరు కార్డులు అయితే ఉన్నవి ఈ స్వాముల దగ్గర. అన్నీ చూపెడతాను, చూసుకోవచ్చు. ఫైనల్ అయితే స్వామి నెంబర్ అయితే పెడతాము, కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. పెద్ద సైజులో అయితే ఈ స్వామి ఈ స్వామి దగ్గర అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మన నెంబర్ అయితే వేయించుకుందాము, మన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. స్వామి ఈ మూడు కార్డులో ఆరు కార్డులు అయితే ఉన్నాయట స్వామి. ఇంకా మూడు కార్డులు ఎక్కడ ఉన్నాయి? సరే ప్రజెంట్కి అయితే మూడు కార్డులు చూపెట్టినాను. నెంబర్ అయితే చెప్పు. Nine three nine zero two five four five nine seven. మన అంకాలన్న గారి నెంబర్, స్వామి గారిది అయితే నెంబరు. మళ్ళీ నెంబర్ కాల్ చేసి అయితే మీకు ఏదైనా నచ్చినట్టయితే నెంబరు కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు. మళ్ళీ మనకి పెద్ద సైజుల్లో అయితే కనిపిస్తున్నాయి రైతు రైతు స్వాముల ఎద్దులు. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఎవరు స్వామి?
జొన్నగిరి.
జొన్నగిరి. మీ పేరు?
పవన్ కుమార్.
పవన్ కుమార్. నెంబర్ ఏమని చెప్తా స్వామి? Number double nine five nine first five one nine eight four one six seven.
Nine eight four one six seven.
ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి? స్వామి పనికి ఎట్లా వస్తుంది శివ?
బాగుపోతాయి స్వామి. ఇప్పుడు ఎట్లుంటే అట్లే రైతులే స్వామి.
బాగా వస్తుంది. ఇప్పుడు ఎట్లుంటే అట్లా. రైతులా స్వామి మీరు? సరే స్వామి. ఒకటి స్వామి ఒకటి పదహైదు. ఒకటి పదహైదు. మళ్ళీ జొన్నగిరి నుంచి అయితే వచ్చినారట రైతులువి. మళ్ళీ నెంబర్ కానీ చెప్తున్నారు కదా స్వామి. మీకు నచ్చినట్టయితే స్వామికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మనకి ఇక్కడ కనిపించే భారీ సైజుల్లో అయితే ఉన్నాయి స్వామి. ఇక్కడ మన పత్తికొండ మార్కెట్లో అయితే చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మళ్ళీ మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ప్రజెంట్కి అయితే ఎద్దులను అయితే చూద్దాము.
చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. కాళ్ళు కానీ ఏ తప్పులు అయితే లేవు. స్వామి ఏం చెప్పినారు స్వామి?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఎవరు స్వామి? కడవేళ్ళ. మీ పేరు? శంకర్. ఒకటి ఎనభై స్వామి. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఎట్లా మన ఇష్టం వచ్చింది.
రెండు సైడ్లా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు స్వామి? మాట్లాడుకోవచ్చా? మీ నెంబర్ చెప్పు స్వామి.
అరవై మూడు అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు అరవై మూడు.
స్వామి అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై అరవై మూడు. మీ పేరు స్వామి?
శంకర్.
శంకర్. మన కడవేలే శంకర్ అన్న గారు అయితే మన ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది. సైజుల్లో అయితే ఉన్నాయి కదా, ధరలు అయితే ఎక్కువ చెప్పినారు. మళ్ళీ ఇద్దరు మీకు నచ్చినట్టయితే అన్నగారు శంకర స్వామి గారికి అయితే ఫోన్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. ఇప్పుడు చూసుకోవచ్చు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో సామాన్లు అనేది. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినారు స్వామి?
ఒకటి పది చెప్తే స్వామి.
ఒకటి పదే. పని పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఇట్లే స్వామి, ఇప్పుడు ఎట్లా గ్యారంటీగా అవసరం లే, కడపలో వేసిన.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లయినా. పళ్ళు ఏమన్నా ఉన్నా స్వామి? ఎవరి నుంచి వచ్చినారు స్వామి?
ఆదాయం స్వామి.
అదే మీ పేరు స్వామి?
ఉదయ్.
ఉదయ్. ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి?
మాట్లాడుకోవచ్చు స్వామి.
స్వామి మీ నెంబర్ చెప్పండి స్వామి.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. మన ఆదోని ఉదయ స్వామి గారు అయితే మనం ఒక లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది. మన పనికి ఏ విధంగా ఉంటే ఇదే విధంగా అని చెప్పినాడు. మనం చూసినారు కదా ఏ ఏ విధంగా అయితే ఉన్నాం అనేది. మీకు నచ్చినట్టయితే ఉదయ స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మార్కెట్కి అయితే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది స్వామి. చూసుకోవచ్చు మన రైతుల స్వాములు అందరూ. మళ్ళీ ఏ విధంగా అయితే ఉందో మార్కెట్ అయితే చూస్తున్నారు కదా. పూర్తిగా అయితే నిండిపోయింది ఎద్దులు అయితే.
ఆడ ఫస్ట్ లక్ష పది చెప్పింది.
భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము ఫిబ్రవరి పదవ తారీఖు సోమవారం. ఈ నాటు నాటు సంబంధం ఎద్దులు మళ్ళీ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది.
నిమ్మల్ల నిమ్మల్ల
స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి పది చెప్తాం స్వామి.
ఒకటి స్వామి, ఒకటి పదే స్వామి. ఎవరు స్వామి?
మాదా పలకర బండి స్వామి, పల పలకర బండి పెద్దలు
స్వామి పళ్ళు ఏమన్నా ఉన్నాయా స్వామి?
అన్నీ వచ్చాయి స్వామి.
వేసిన పనికి ఎట్లా వస్తాయి శివ?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చు స్వామి?
ఒకటి పది చెప్తాం సార్.
ఒకటి పది చెప్తున్నారు, ధరలు మాట్లాడుకోవచ్చు. రెండు పక్కలు వస్తాయి స్వామి?
రెండు పక్కల వస్తాయి.
రైతా స్వామి మీరు?
కాదు వ్యాపారం స్వామి.
వ్యాపారమా? నెంబర్ చెప్తారు స్వామి?
డబల్ తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ఎనభై నాలుగు.
డబల్ తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ఎనభై నాలుగు. మీ పేరు స్వామి?
ధనరాజు.
దాంట్లో. సరే సార్. ఇంతకుముందు చూసినాం కదా స్వామి, ఇవి చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. భారీ సైజుల్లో ఉండవు సామాన్లు అయితే. ఇక్కడ చూసుకోవచ్చు మన కిలో టైపులో అయితే భారీ సైజుల్లో అయితే ఉన్నవి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు. భారీ సైజుల్లో అయితే ఉన్నవి మన పత్తికొండ మార్కెట్లో అయితే. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నవి అనేది. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి నలభై చెప్పాను సార్.
స్వామి ఒకటి నలభై.
ఒకటి నలభై.
పళ్ళు స్వామి?
కడాల మలపలు సార్.
కడమలపులు. ఎవరి నుంచి వచ్చినారు?
గుడికల్.
గూడెక్కలు. మీ పేరు?
ఈరన్న.
ఈరన్న. ధరలు మాట్లాడుకోవచ్చు స్వామి?
మాట్లాడుకున్నాం.
పనికి ఎట్లా వస్తాయి శివ?
రెండు పక్కల వస్తాయి సార్.
రెండు పక్కలు వస్తాయి స్వామి. మీ నెంబర్ చెప్పు స్వామి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి అరవై ఒకటి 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 ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఐదా అరవై ఒకటి. మన గుడకల్లు ఈరన్న స్వామి. గుడకల్లు ఈరన్న గారు అయితే పత్తికొండ మార్కెట్లో అయితే కిలో టైప్లోనూ భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా స్వామి ధరలు చెప్తున్నాడు, మళ్ళీ నెంబర్ కానీ చెప్తున్నాడు. మీకు నచ్చినట్టయితే స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇంకో జత అయితే ఉన్నాయి, ఇవి చూద్దాము. ఇవి ఏం ధరలు అయితే చెప్తారో. కిలో టైపుల్లో అయితే ఉన్నాయి ఇవి కానీ. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
స్వామి ఒకటి అరవై ఐదు స్వామి.
ఒకటి అరవై ఐదు. పళ్ళు స్వామి?
అన్ని కడాల మలుపులు స్వామి.
కడమలుపులు. ఎవరి నుంచి వచ్చినారు స్వామి?
దేవనకొండ స్వామి.
దేవనకొండ. మీ పేరు?
భాష స్వామి.
భాష. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
పని ఇటే సైడ్ స్వామి, గ్యారెంటీ పని.
ఇప్పుడు ఇప్పుడు ఎట్టుంటే అట్టేనా? రైతులా స్వామి?
రైతులు.
రైతులు. మీ నెంబర్ చెప్పండి స్వామి.
Nine six double six six three six three one five.
Nine six double six six three six three one five. చూసినారు. మీ పేరు స్వామి? భాష అంటాను. దేవనకొండ మన భాష అన్నగారు అయితే నెంబర్ చెప్పినారు, మళ్ళీ ధరలు కానీ చెప్తున్నారు కదా. మీకు నచ్చినట్టయితే స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి స్వామి మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరిగిందో స్వాముల్లో, ఎద్దుల స్వాములు మార్కెట్కి అయితే.
భారీగా అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి పదవ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్ చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రద్దీగా ఉందో. భారీగా రావడం అయితే జరిగింది ఈ వారము. మళ్ళీ ఇక్కడగానే ఉన్నాయి ఈ సైడు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న స్వాములు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. తప్పనిసరి అయితే లైక్ చేయండి, వేరొకరికైతే షేర్ అవుతుంది మన వీడియో. మొత్తం పెద్ద సైజుల్లో అయితే రావడం జరుగుతుంది ఈ వారం అయితే. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి యాభై ఒకటి యాభై స్వామి.
ఒకటి యాభై ఐదా? ఎవరి నుంచి వచ్చినారు స్వామి?
కురవలూరు స్వామి.
కురవేల దొడ్డి. మీ పేరు స్వామి?
హరి స్వామి.
హరి సార్. ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి?
రైతు.
రైతు స్వామి?
రైతు.
ఒకటి యాభై ఐదా స్వామి? ధరలు మాట్లాడుకోవచ్చా?
ఒకటి యాభై మాట్లాడు.
పనికి ఎట్లా వస్తుంది స్వామి?
మేలు పోతాయి స్వామి.
ఇప్పుడు ఒక సైడా రెండు సైడ్లు వస్తాయి?
ఒక సైడ్.
ఒక సైడ్. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా
ఇది ఒకటి రెండు సైడ్లు పోతుంది, ఇది ఒకటి ఒక సైడ్.
ఇది రెండు సైడ్లు వస్తుంది, ఇది ఒక సైడ్ వస్తుంది.
అది ఒక సైడ్ వస్తుంది.
సరే స్వామి. స్వామి ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుతాం స్వామి.
నెంబర్ చెప్పు స్వామి.
తొంభై ఆరు యాభై రెండు డెబ్బై నాలుగు అరవై తొమ్మిది అరవై తొమ్మిది తొంభై.
తొంభై ఆరు యాభై రెండు డెబ్బై నాలుగు స్వామి అరవై తొమ్మిది తొంభై. మీ పేరు స్వామి?
పవన్.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
చక్రాల పక్కన ఇక్కడ ఉంది.
కురవేలదడి. సరే, చూసినారుగా స్వామి మళ్ళీ ఏ ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. నా స్వామి నెంబర్ కానీ చెప్తున్నాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఏ సైజులో ఉండవు అనేది. మంచి కలర్లు అయితే ఉన్నాయి కదా. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం స్వామి. ఇక్కడ వ్యాపారస్తులు స్వామి ఉన్నారు. స్వామి ఏం చెప్పినావు స్వామి?
ఒకటి యాభై స్వామి.
ఒకటి యాభై. పళ్ళు
కడమరపు స్వామి.
పనికి ఎట్లా వస్తాయి స్వామి?
ఇట్లే స్వామి.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లయినా. ఏ ఏ ఊరి నుంచి వచ్చినారు స్వామి?
ఓకే ఓకే సైడ్ స్వామి. తుమ్ములు పెడు స్వామి.
తుమ్మలవీడు. మీ పేరు?
వెంకటేష్ స్వామి.
వెంకటేష్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకో స్వామి.
నెంబర్ చెప్తాను.
తొంభై పది స్వామి.
తొంభై పది మళ్ళీ పది ముప్పై ఇరవై ఎనిమిది.
మరి పది స్వామి. ముప్పై స్వామి. ఇరవై ఎనిమిది స్వామి.
చూసినారుగా మన వెంకటేశ్వర స్వామి గారు అయితే నెంబర్ అయితే చెప్పడం జరిగింది. ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మరి మీకు నచ్చినట్టయితే స్వామి గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసుకోవచ్చు ఈ స్వాములు ఏ విధంగా అయితే ఉన్నారు అది అనేది. మంచి స్పీడ్లో అయితే ఉన్నారు.
స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి అరవై.
ఒకటి అరవై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నా స్వామి?
కడమలుపు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
బెట్టలు అట్లా
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. రెండు పక్కలు రావు స్వామి.
కట్టలేము సార్.
ఎవరు స్వామి మీది? ఎవరు?
తుమ్ములు పెడు సార్.
తుమ్ములబీడు. మీ పేరు?
యాగంటి సార్.
యాగంటప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా? మీ నెంబర్ చెప్పు స్వామి.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. చూడండి స్వామి, మళ్ళీ మన యాగంటి స్వామి గారు అయితే ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లా అని చెప్తున్నాడు. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది చూసినారు. అక్కడ ధరలు అయితే అవుతున్నవి, చూద్దాము ఏ దా ఎగ్గట్లు ఆడుతున్నారు,
మనకి రాలేదు.
ఎంత అడుగుతున్నారో మనకైతే తెలియదు. ఎంతకైనా స్వామి?
నీకు తెలదు, నీకు తెలదు.
మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఒకటి పదికేమో ధరలు ఏమో అయినట్టున్నాయి. ఒకటి పదికైతే బేరం అయితే అడుగుతున్నారు. ఇంకా మన వ్యాపారస్తుల స్వామి అయితే లేదంటున్నాడు. ఒకటి పదికి రైతులని అడుగు అడిగి పెట్టుకెళ్తున్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ మళ్ళీ కట్టేసి వెళ్ళినారు వ్యాపారస్తులు. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. పత్తికొండ మార్కెట్కి అయితే ఏ ఏ సైజుల్లో అయితే రావడం జరుగుతుందో, మంచి సైజుల్లో అయితే రావడం జరుగుతుంది పత్తికొండ మార్కెట్కి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు. ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి యాభై స్వామి, యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు.
పనికి ఎట్లా వస్తుంది స్వామి?
పనికి రెండు పక్కలు వస్తాం.
రెండు పక్కల. ఎవరి నుంచి వచ్చినారు?
మా తుమ్మలవేడు.
తుమ్మలవీడు. మీ పేరు?
నా పేరు నారాజు.
నాగరాజు. మీ నెంబర్ చెప్పండి స్వామి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ప ఫస్ట్ నేను చెప్తాను.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు. ఒక లక్ష యాభై ఐదు యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది.
యాభై ఐదు.
తుమ్మలబిడ్డ నాగరాజ స్వామి గారివి. మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు అని చెప్పినాడు. నెంబర్ కానీ చెప్ మీకు నచ్చినట్టయితే మన స్వామి గారికి, నాగరాజ స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అవును సార్. ఏం చెప్పినా సార్?
ఏం చేస్తాం ముక్కులు లా ఉండదు అది.
ఏం చెప్పినా?
ఏం స్వామి ఒకటి పదహైదు చెప్పేసాం.
ఒకటి పదహైదు. ఏ ఊరు సార్?
తొమ్మిది పెడు స్వామి.
తుమ్మలబిడ్డ. మీ పేరు?
పాండు.
పాండు. పనికి ఎట్లా వస్తుంది సార్?
ఎట్లున్నా ఎట్లే స్వామి వచ్చేది.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా ధరలు మాట్లాడుకోవచ్చా సార్?
మాట్లాడుకోవచ్చు స్వామి.
సార్ నెంబర్ చెప్పు సార్.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది సార్.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది. చూసినారుగా. మళ్ళీ మీకు నచ్చినట్టయితే మన పాండుస్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మరి పత్తికొండ మార్కెట్ అయితే ధరలు మీకు అయితే చూడడం జరిగింది కదా. మరి నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాము. ఓం నమః శివాయ.